అప్పుడు ఆ ఫోటోలో నుండి మెరుపులతో తన తల్లి బయటకొచ్చి తన చేత్తో చిన్నారిని అలా ప్రేమగా నిమరగానే చిన్నారికైన గాయాలన్నీ మాయమైపోతాయి. చిన్నారికి స్పృహొస్తుంది. తన తల్లిని ఆశ్చర్యంగా చూస్తుంది.
అమ్మా, నా కోసం వచ్చావా అమ్మా? అవును చిన్నారి, నేను నీకోసమే వచ్చాను. అమ్మా, పిన్ని నాతో పనులన్నీ చేయిస్తుంది. చిన్న తప్పున్నా బాగా కొడుతుందమ్మా. నాకిక్కడ ఒక క్షణం కూడా ఉండాలని లేదమ్మా. నన్ను కూడా నీతో పాటు తీసుకెళ్ళు. నువ్వేం బాధపడకు చిన్నారి, దాని సంగతి నేను చూసుకుంటాను. ఇక మీదట పిన్నిని చూసి నువ్వు భయపడ్డం కాదు, నిన్ను చూసి మీ పిన్ని భయపడేలా నేను చేస్తాను
అని చెప్పి ఏదో మనసులో అలా చదవగానే తన చేతిలో ఒక ఉంగరం ప్రత్యక్షమవుతుంది.
చిన్నారి, ఈ ఉంగరం పెట్టుకో. మీ పిన్ని ఏం పని చెప్పినా నీ చేత్తో వాటిని తాకు. తర్వాత ఏం జరుగుతుందో చూడు.
అని చెప్పి ఆ ఉంగరాన్ని చిన్నారికిస్తుంది.